ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి ముప్పై ఒకటవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. ఒక వ్యక్తి రాత్రిపూట నది ఒడ్డున నడుచుకుంటూ వెళుతుంటే ఒక బ్యాగు కాళ్లకు తగులుతుంది. తను ఆ బ్యాగును పట్టుకుంటే ఏవో రాళ్లలాగా అనిపిస్తుంది. అంతా చీకటి కదా, ఏమీ అర్థం కాక ఆ బ్యాగులో నుండి సరదాగా ఒక్కొక్క రాయి తీస్తూ నదిలో విసురుతూ నడుచుకుంటూ వెళ్తుంటాడు. కొద్ది దూరం నడిచాక తెల్లారిపోయింది. ఆ బ్యాగులో ఉన్న చివరి రాయి నదిలోకి విసరబోతూ చూస్తే అది రాయి కాదు, వజ్రం అని తెలుస్తుంది. అయ్యో, ఈ చీకట్లో నడుస్తూ వజ్రాలు అని తెలియక నదిలో పారవేశానని ఎంతో బాధపడతాడు. కానీ ఏం లాభం? బాబా అంటున్నారు, మీరు కూడా వజ్రం లాంటి నా మహావాక్యాలను లెక్క పెట్టకుండా, నేను చెప్పినట్టు వినకుండా రాళ్లలాగానే భావించారు. ఇన్ని రోజులు చీకటిలోనే బతికారు. రాత్రిపోయి పగలు వచ్చేసింది. గాఢనిద్ర నుంచి ఇప్పుడిప్పుడే మేల్కొంటున్నారు. సమయం సమీపంగా వచ్చేస్తుంది. అన్నీ నదిలో వేయగా ఒక్క వజ్రం చేతిలో మిగిలినట్టు ఇంకా కొద్ది సమయం మిగిలి ఉంది, గమనించండి అంటున్నారు బాబా. ఇప్పుడు నడుస్తున్న ప్రపంచంలో ఒక విద్యార్థి పరీక్ష రాయడానికి ఒక్క నిమిషం లేటుగా పోతే సెంటర్ లోపలికి రానివ్వట్లేదు. ఎంత మంచిగా చదువుకుని ఏం లాభం? ఆలస్యంతో అమృతం విషమైపోయింది కదా. నేను కూడా ఇంకా టూలేట్ బోర్డు పెట్టలేదు, అర్థమవుతుందా అంటున్నారు బాబా. ఇంకా చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అనుకుంటూ ఆగిపోతున్నారు. చూసేది ఏమీ లేదు, కర్మక్షేత్రంలోకి వచ్చి చేయడమే మిగిలిపోయింది. నేను టూలేట్ బోర్డు పెట్టానంటే రక్తపు కన్నీరు తప్పదు. ప్రకృతికి ఆర్డర్ లభించింది, తన పని తాను చేసుకుపోతుంది. మీ పని మీరు చెయ్యట్లేదు. ఎవరు చేసుకుంటే వారే పొందుతారు కదా. వాయిదాలు వేయడం సోమరితనానికి గుర్తు. సోమరితనం లక్ష్యాన్ని చేరుకోనివ్వదు. గమనించి ముందుకు సాగండి. ఇప్పటి నుంచి అయినా కర్మక్షేత్రంలోకి వచ్చి సేవ చేసి ప్రాప్తులు పొందండి. లాస్ట్గా వచ్చిన పిల్లలు కూడా ఫాస్ట్గా వెళ్ళి ఫస్ట్ ర్యాంక్ సంపాదిస్తారు అన్నాను కదా. లాస్ట్లో వచ్చారు కానీ ఫాస్ట్గా వెళ్ళట్లేదు. ఎవరెడీ అనే పిల్లల లైను కొద్దిగా కనబడుతుంది. అర్థమవుతుందా అంటున్నారు బాబా.
శివబాబా ఇస్తున్న వరదానం సర్వస్వత్యాగి భవ. ఓం నమ శివాయ.